వచ్చేసా, వచ్చేసా, వచ్చేసా. ఒరే, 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 ఏంద్రా బామర్దా, నోట్లో భలే ఎలాడుతా ఉండదు అది. అది తెలియాలంటే లాస్ట్ వరకు చూడు మావా. ఏయ్, ముందు ఏం ఎలగబెడుతున్నావా చెప్పరా. ఈ రోజు ఏం ఎలగబెట్టలేదు మావా. ఏమైనా తిందామని చెప్పి డ్యూటీకి అయితే వచ్చేసాను మావా. ఫ్లూట్ ఏందిరా? యో, నీ చెవులు ఏమైనా దొబ్బుండాయా? అది ఫ్లూట్ కాదయా, డూటు. దాంట్లో దూరేనా మావా. ఏం ఆర్డర్ పెట్టాలో మొత్తం చూసుకొని తందూరి చిక్కెన్ సాన్విచ్ అయితే ఒకటి ఆర్డర్ పెట్టేశాను మావా. వీడియో తీసేదానికోసం పెద్దోళ్ళని తీసుకొస్తే వాళ్ళు ఎక్కడ ఎక్కువ తింటారని మా పిల్ల బామర్దిని అయితే తీసుకొచ్చాను మావా. మనం ఆర్డర్ పెట్టిన శాండ్విచ్ అయితే వచ్చేసింది మావా. ఇదేంది మావా, దీనిపైన కట్లు మిల్లు చెక్క పొట్టు ఉన్నట్టున్నది మావా. బాగుంటాదిలేని తెప్పించాను మావా. ఒరే ఎర్ర బస్ ఎక్కి వచ్చినాడా, అది ఉండేది అంతేరా, ముందు తినరా నాయనా. అట్నే మావా, మీరు చెప్తే తినకుండా ఉంటానా ఏంది? మీరు చెప్పినా తింటా, చెప్పకపోయినా తింటా మావా. అబ్బబ్బబ్బబ్బా, టేస్ట్ అదిరిందయ్యా. ఒరే ఒరే ఒరే, ఏందిరా తినమంటే ఆడుకుంటా ఉండవా? ఆడుకునేదానికి బొమ్మలు తీసుకొస్తానులే కానీ ముందు తినరా. నిజంగానే ఎర్ర బస్ ఎక్కొచ్చినట్టుండవు కదా బామర్దే, నా పరువు మొత్తం తీస్తా ఉండవు కదరా నాయనా. ఓ, నేనేం చేసినా మావా, తినేది కూడా తప్ప? తినడం తప్పు కాదు బామర్దే. నువ్వు తినే వాటం చూసి నీ పక్కన కూర్చో ఉండే వాళ్ళు లేచి పరారైపోతారా స్వామి. ఆ విధంగా తింటా ఉండవా? తినమంటే ఏలాడ తీస్తా ఉండవే. నన్నే తిట్టిన దానికి విడత లేకుండా తిట్టావు మావా. ఇంకా మా బామర్ది కాడ ఇంకెన్ని తిడతావో చూడు. ఒరే ఒరే బామర్దే, వీడెవర్రా? ఈడే మావా నా బామర్దే. పెద్దోళ్ళని తీసుకొస్తే ఎక్కడ ఎక్కువ తింటారని చెప్పి వీడిని తీసుకొస్తే వీడు ఓళ్ళకన్నా ఘోరంగా ఉన్నాడు మావా. తినే దాంట్లో నాకన్నా దారుణంగా ఉన్నాడు ఈడ. ఒరే ఒరే ఒరే, చిన్నగా తినరా నాయనా, ఒక్క రవ్వ కూడా పెట్టకుండా తినేస్తా ఉన్నాడే. నువ్వే చూడు మావా, నోట్లో పట్టకపోయినా ఎట్ట కుక్కుతున్నాడా, మళ్ళీ ఎట్ట నవ్వుతా ఉన్నాడు చూడేమే. మీ వాళ్ళల్లో ఇలా తినే వాళ్ళు ఎవరన్నా ఉంటే ఒక కమెంట్ చేయండి. మొత్తం తినేరే బామర్దే, వీడిని తీసుకొచ్చి తప్పు చేశానే.